నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. నిన్న విజయసాయిరెడ్డి గారు మద్యం స్కామ్పై సిట్ విచారణకు హాజరయ్యాడు. విజయసాయిరెడ్డి గారు మాట్లాడుతూ దీంట్లో జగన్మోహన్ రెడ్డి గారికి, మిథున్ రెడ్డి గారికి, సజ్జల శ్రీధర్ రెడ్డి గారికి, రాజ కసిరెడ్డి వీళ్లకు వీళ్ళలో ఎవరికి సంబంధం ఉందా లేదా, ఎవరికెవరికి సంబంధం ఉంది, దీనికి బిగ్ బాస్ ఎవరు, దీనికి డబ్బులు ఎవరెవరు చేశారు, ఏమి అనేది విజయసాయిరెడ్డి గారు నిన్న చెప్పారు. దీంట్లో జగన్ పాత్ర ఉందా లేదా, దీనికి బిగ్ బాస్ ఎవరు అనే విషయాలన్నీ తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లే వీడియోను లాస్ట్ వరకు చూడండి. Thank you. నిన్న విజయసాయిరెడ్డి గారు మాట్లాడుతూ ఏం చేశారు ఏమి అనేది వివరంగా మనం చూద్దాం. విజయసాయిరెడ్డి గారు మాట్లాడుతూ ఏం మాట్లాడినారు ఏంది అనేది చూద్దాం. దీనికంతటికి విజయ విజయసాయిరెడ్డి గారు చెప్పిన ప్రకారము దీనికంతటికి సూత్రధారి కసిరెడ్డి, రాజు కసిరెడ్డి. దీనికంతా సూత్రధారి రాజు కసిరెడ్డి. ఆయన తోలరుడు లిక్కర్ నెట్వర్క్ నడిపాడు. స్కామ్లో బిగ్ బాస్ ఉన్నది లేనిది తెలియదు అన్నాడు. ఈ స్కామ్కు బిగ్ బాస్ ఎవరు అని అడిగితే నాకు తెలియదు అన్నాడు. కానీ బిగ్ బాస్ అని ఆయన ఉన్నాడు అన్నట్టే కదా అంగీకరించాడు. దీనికి ఇంకా విజయసాయిరెడ్డి గారు ఏం చెప్పారంటే, ఈ లిక్కర్ స్కామ్లో జగన్ గారి పాత్ర ఉందా లేదా, మిథున్ రెడ్డి గారి పాత్ర ఉందా లేదా అనే విషయాలు కూడా చెప్పాడు. అవి ఏమేమి కనుక్కున్నాడు ఏమో చూద్దాం ఒకసారి. ఆనాడు లిక్కర్ పాలసీపై జరిగిన రెండు సమావేశాలకు వెళ్ళాను. హైదరాబాదు, విజయవాడలో జరిగిన ఈ భేటీల్లో రాజు కసిరెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డి ఇంకొందరు పాల్గొన్నారు. అదే కదా, అంటే ఎవరు స్కామ్లో ఎవరున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు, రాజు కసిరెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డి. ఈ సమావేశాలు జరిగినాయంటే జగన్మోహన్ రెడ్డి గారు లేనిదే సమావేశం నడపరు కదా, పాల్గొన్నారు. ముడుపుల విషయం నాకు తెలియదు, కానీ వ్యాపారానికి అప్పు కావాలంటే వాళ్ళిద్దరికీ అరవిందో శరత్ చంద్రారెడ్డికి చెప్పి వంద కోట్లు ఇప్పించా. చూడు, వంద కోట్లు ఇప్పించాడంట. ఎవరికి? మిథున్ రెడ్డి గారికి, ఈయన రాజు కసిరెడ్డి గారికి. ఎవరు? విజయసాయి రెడ్డి గారు. ఎవరి దగ్గర నుంచి? అరవిందో శరత్ చంద్రారెడ్డి దగ్గర నుంచి వంద కోట్లు ఇప్పించాడట. ఇంకా ఇంకా ఏం చెప్పాడంటే, వ్యాపారం చేసుకుంటామంటే అరవిందోకు చెప్పి కసిరెడ్డి మిథన్ కసిరెడ్డి మిథున్ రెడ్డికి వంద కోట్లు అప్పుగా ఇప్పించా. నా నేడు ప్రోత్సహించినందుకు బాధపడుతున్నా. హైదరాబాద్, విజయవాడలో లిక్కర్ సమావేశాలు హాజరైన మిథున్ రెడ్డి, వాసుదేవరెడ్డి, సత్యప్రసాద్, కసిరెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి. ముడుపుల విషయం నేను చెప్పలేను.
సిట్టుకంతా చెప్పేశా, పిలిస్తే మళ్ళీ వస్తానని చెప్పా. మీడియాకు మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి ఇవన్నీ చెప్పారండి. వైసీపీ హయాంలో జరిగిన వేల కోట్ల రూపాయల మద్యం కుంభకోణం సూత్రధారి రాజు కసిరెడ్డేనని మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి కుండబద్దలు కొట్టారు. ఈ స్కామ్లో భాగంగా పక్కా నెట్వర్క్ను ఆయన తోలలుడు అవినాష్ రెడ్డి నడిపించారని తెలిపారు. లిక్కర్ పాలసీపై జరిగిన మొదటి రెండు రెండు మూడు సమావేశాల్లో మాత్రమే తాను పాల్గొన్నానని, అవి హైదరాబాదు, విజయవాడలో జరిగాయని విజయసాయిరెడ్డి పేర్కొన్నారు. ఈ క్రమంలో అరవింద్ శరత్ చంద్రారెడ్డి నుంచి వంద కోట్లు అప్పుగా ఇప్పించానని ఆయన చెప్పారు. విజయవాడ పోలీస్ కమిషనర్ కార్యాలయంలో శుక్రవారం సిట్ అధికారుల ముందు హాజరైన ఆయన విచారణ అనంతరం మీడియాతో మాట్లాడారు. నాలుగు అంశాలకు సంబంధించి సిట్ అధికారులు ప్రశ్నించారని తెలిపారు. రెండు వేల పంతొమ్మిదిలో హైదరాబాదు, విజయవాడ లిక్కర్కు సంబంధించిన సమావేశం జరిగింది. చూడండి, ఇవన్నీ రాస్తే సాక్షి పేపర్లో ఏం రాశారంటే, కావాల్సిందే మద్యం కుంభకోణం మీద చంద్రబాబు నాయుడు ఆడిస్తున్నాడు, వాళ్ళు చెప్పింది చేస్తూ, మళ్ళీ విజయసాయి రెడ్డి గారు చెప్పింది వంద కోట్లు ఇప్పించినా అని నిన్న చెప్పింది, ఇవన్నీ వార్తలు కాదా? మద్యం కుంభకోణంలో ఇరవై వేల కోట్లు కుంభకోణం జరిగిందని అందరూ చెప్పుకుంటా ఉంటే ఇది కాదా? ఇంకేమిటంటే రాజు కసిరెడ్డి గురించి విజయసాయిరెడ్డి గారు ఏం చెప్పారంటే, రాజు కసిరెడ్డిని వైసీపీలోని వ్యక్తులు నాడు తమకు పరిచయం చేశారని విజయసాయి తెలిపారు. రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో కసిరెడ్డి పార్టీలోకి వచ్చాడు. ఆయన ఒక తెలివైన క్రిమినల్. ఈ విషయం తెలియక ఆయనకు పార్టీలో కీలక బాధ్యతలు అప్పగించారు. మొట్టమొదటి ఎన్ఆర్ఐ విభాగం అప్పగించారు. తర్వాత సోషల్ మీడియా విభాగం చూసుకోమని చెప్పాను. అనంతరం ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ ప్రోటోకాల్ బాధ్యతలు అప్పగించారు. పార్టీ పెద్దలు చెప్పారని ఆయనను ప్రోత్సహించింది నేనే. ఈ విషయంలో తప్పు చేశానన్న భావన ఇప్పుడు కలుగుతుంది. రాజు కసిరెడ్డి గురించి ఐదేళ్ల పాటు నేను ఎందుకు మాట్లాడలేదని అడుగుతున్నారు. ఈ రోజున మీడియా అడగలేదు, నేను చెప్పలేదు. రాజు కసిరెడ్డి ఎన్నుకున్న వ్యక్తుల గురించి మీడియా వైపు మీడియా చెప్తే నేను సంతోషిస్తాను, కానీ ఆయన ఏనాడు పార్టీని ప్రజలను మోసం చేశారని విజయసాయి ఆగ్రహించారు. చూడండి, విజయసాయి రెడ్డి చెప్పింది రాజు కసిరెడ్డి మొత్తము ఎట్లా చేశాడు, ఏంది, పార్టీకి ఎంత మోసం చేశాడు ఏమనేది కూడా తెలుస్తుంది. ఇంకా చూస్తే మిథున్ రెడ్డి లిక్కర్ స్కామ్లో సంబంధం ఉందో లేదో ఆయన్ని అడిగి తెలుసుకోవడా తెలుసుకోవాలని అధికారులకు తెలిపానని విజయసాయి వివరించారు. మీడియా వేసే ఊహాజనితం ప్రశ్నలకు స్పందించలేనన్నారు. కసిరెడ్డి రాజశేఖర రెడ్డి లిక్కర్ స్కామ్కు కర్త కర్మ క్రియ అని ఇంతకు ముందు చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. తెలిసిన విషయాలను తెలిసినట్లుగా చెప్పాను. స్కామ్ జరిగిందా లేదా అనే విషయం పరారులో ఉన్న రాజకసిరెడ్డిని పట్టుకున్నంత తర్వాత ఆయన అడగండి. దీని వెనుక బిగ్ బాస్ ఉన్నారో లేదో నాకు తెలియదు. రాజకసిరెడ్డితో ఎవరికి కలిసి పనిచేశానని, నెట్వర్క్లో ఎవరే ఉన్నారని అధికారులు అడిగారు. రాజకసిరెడ్డి ఆయన కో బ్రదర్ తోడల్లుడు అవినాష్ రెడ్డి అనుచరుడు చాణక్య అలియాస్ ప్రకాష్, కిరణ్, సునీత్, సైఫ్తో పాటు చాలామంది నెట్వర్క్లో ఉన్నారని వివరించాను. అవి వివరి వివరించాను అవి వివరించారు. అది యూట్యూబ్ శాటిలైట్ ఛానల్లో సాయిరెడ్డి నెంబర్ టూ అని చెప్తున్నారు. కానీ ప్రాంతీయ పార్టీల్లో నెంబర్ టూ స్థానం ఉండదని మాజీ ఎంపీ వివరించారు. ఒకటి నుంచి వంద వరకు ఎవరు ఉండరని, నూట ఒకటి నుంచి ఉంటారని అప్పట్లో మా పార్టీ అధ్యక్షుడు స్వయంగా చెప్పారు. నెంబర్ టూ స్థానం ఒక మిథ్య, అధికారంలో లేనప్పుడు అది. బెయిల్ ఇవ్వండి, అరెస్ట్ నుంచి కాపాడండి, దర్యాప్తును సహకరిస్తా, కోరినప్పుడు అందుబాటులో ఉంటా. మద్యం స్కామ్ హైకోర్టులో కసిరెడ్డి రాజశేఖర రెడ్డి పిటిషన్. జగన్ ప్రభుత్వంలో జరిగిన మద్యం కుంభకోణానికి సంబంధించి గత ఏడాది సెప్టెంబర్ ఇరవై మూడున సిఐడి నమోదు చేసిన కేసులో ముందస్తు బెయిల్ కోరుతూ IT మాజీ సలహాదారు, జగన్కు అత్యంత సన్నిహితుడు కసిరెడ్డి రాజశేఖర రెడ్డి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. అరెస్టు నుండి రక్షణ కల్పించాలని అభ్యర్థించారు. సోమవారం ఈ వాద్యం విచారణకు రానున్నది. అది దీంట్లో ఎవరెవరు ఏమున్నారు అనేది తెలిసి తెలుస్తుంది. కాబట్టి దీనికి రాజశేఖర్ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం ఉందా లేదా అనేది ప్రజలే నిర్ణయించుకోవాలా. Thank you very much. ఈ మద్యం స్కామ్ అనేది బయటపడాలనేది అందరూ కోరుకుంటున్నారు. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you.